ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. మే నెల మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో అదృష్ట బలం, దైవ బలం. అదృష్ట బలం, దైవ బలం చూసుకుంటే ధనబలం. మరి ధనబలంలో చూసుకుంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది. ఏది సాధించాలనుకుంటారో అది దగ్గరకు వస్తుంది, దూరం అయిపోతుంటుంది. మనస్తత్వం చాలా మంచి మనస్తత్వం. కానీ మరి వీళ్ళకి విద్యలో చూసుకుంటే అంత విద్యారంగంలో కూడా అంత పెద్ద విద్య అనేది సాధించే మార్గాలు కనబడతలేదు. కొన్ని సమస్యలు కనబడుతున్నాయి. మరి ఉద్యోగ సమస్యల్లో కూడా కొన్ని రోజుల పాటు కొన్ని చేస్తుంటారు, మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి చేస్తుంటారు. మళ్ళీ వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్ కానీ వాళ్ళకి చేయాల్సిన పనులు కానీ బ్రేక్ అయిపోతుంటాయి. మరి వ్యాపార రంగంలో చూసుకుంటే బిగినెస్ చేస్తుంటారు, ఎంతో ఖర్చు పెడతారు, కానీ దానికి తగ్గ ఫలితం లేకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. మరి విదేశాల ప్రయాణాల్లో చాలా వరకు వెళ్తుంటారు, దాంట్లో వరకు చాలా వరకు బాగుంది. కానీ కొంత భాగం వరకు దాంట్లో కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో, ఈ సంవత్సరంలో కొన్ని ఆరోగ్యంలో కానీ కొంచెం ప్రాబ్లం కనబడుతుంది. దాంతోపాటు వాళ్ళకి గృహంలో కానీ కళ్యాణంలో కానీ కొన్ని సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో కూడా కొంచెం అనుకూలంగా లేదు. మరి వాళ్ళు ఎంత కష్టపడతారో అంత ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి అతి ముఖ్యంగా ఇలా జాతక యోగంలో చూసుకుంటే వేలునాటి శని వలన చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. కానీ చాలామంది మరి ఈ ఏలునాటి శని వల్ల మా జీవితం ఎలా అయిపోతుంది ఏమిటా అని చాలామంది చింతిస్తుంటారు, చాలామంది బాధపడుతుంటారు. కాబట్టి మీరు బాధపడాల్సిన పనేం లేదు. ఆ గురువు బలం కొంచెం కనబడుతుంది కాబట్టి ఆ గురువుని మీరు పూజించాలి. అంటే గురువు మనకి మేనుగా మన గురు బలం అనేది మనం దాన్ని పెంచితేనే ఆ భగవంతుడి దయ వల్ల మీకు ఎదురవుతుంది. కాబట్టి ఆ గురు దత్తాత్రేయ గురువు గారిని మీరు పూజించాలి. ఆ దగ్గర టెంపుల్కి వెళ్ళి అక్కడ మీరు దర్శనం చేసుకొని ఆయన పూజా బలములో చేరి ఆయన ఎన్నో చేసిన కొన్ని పూజలు, కొన్ని భజనలు, కొన్ని మంత్రాలు అవన్నీ మీరు పాఠం చేసుకొని మీరు దాన్ని ఉపయోగించుకున్నట్టుకైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పటాపంచలైపోతాయి. మళ్ళా మీకు ఎదురవుతుంది. కానీ పడ్డవాడు చెడ్డవాడు కాదు.
కాబట్టి మరి చెట్టును నరికేసామరా అంటే అది కొన్ని రోజులకైనా మళ్ళా ఇగురు వస్తుంది. అలాగా మీ జాతకంలో కూడా మళ్ళా ఇగురు వచ్చే మార్గం కనబడుతుంది. మళ్ళా మంచి మంచి టయాలు, మంచి మంచి పనులు, అభివృద్ధి అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ రైతులకు కూడా కొన్ని కొన్ని సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. వాళ్ళు కూడా కొంచెం ఆలోచించి, ఆచితూచి ఆలోచించి అడుగేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే ఎక్కడ చేయకూడదు. వాళ్ళు చేసే పంట విశేషాల్లో కొన్ని జాగ్రత్తలు, కొన్ని నిర్ణయాలు తీసుకొని కొంచెం ముందు అడుగు వేసినట్టుకైతే వాళ్ళ జీవితానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వాళ్ళకి ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధి అయ్యే మార్గాలు అనేది కనబడుతున్నాయి. కాబట్టి ఇలా జాతకంలో శనివారం రోజున కటింగు చేయకూడదు, మంగళవారం రోజున కటింగు చేయకూడదు, నల్ల వస్త్రములు, నల్ల డ్రస్సు వేయకూడదు, నల్లటి వాహనములు, నల్లటి కారు కానీ, నల్లటి బైకు కానీ, నల్లటి వస్తువులు కానీ వీళ్ళు ఎక్కువగా ధరించకూడదు. అవి ధరించిన దాని వలన చాలా సమస్యలు, లేనిపోని చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి స్వామి మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎంతో కష్టపడుతున్నాము, మరి గురువుగారు మరి మీరు చెప్పినట్టుగా మేము అవన్నీ చేస్తున్నాము, మీరు ఏ పూజ చేయమంటున్నారో ఆ పూజలన్నీ మేము చేస్తున్నాము, మేము ఎన్ని పూజలు చేసినా కూడా మాకు ప్రతిఫలం లేకోకుండా అయిపోతుంది, మరి ఇది ఏమిటి స్వామి అనేట్టుగా చాలామంది చాలా సందేహాలు ఉన్నాయి. మాకు ఎంతోమంది ఫోన్లు చేసి గురువుగారు మీరు చెప్పినట్టుగా ఇలాగ చేశాము, మరి మాకు ఎందుకు కావటం లేదు అని ఒక సందేహాలు అనేది చాలా వరకు ఉన్నాయి. అయితే నాయన మీకు ముఖ్యంగా మీరు చేసిన మంచి పని మీకు ఎప్పటికైనా కాపాడుతుంది. కష్టే ఫలే అన్నాడు. మీరు చేసిన కష్టము ఇప్పుడు కాకపోయినా ఇంకా 4 రోజులకైనా కూడా మీకు ఆ భగవంతుడి దయ వల్ల కూడా మీకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏది చేసినా కూడా మీకు చేతికాడికొచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఇబ్బందులు పెట్టటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, ఇలాంటి కొన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నారు. కాబట్టి మాకు ఎక్కడి నుంచో ఫోన్లు చేసి స్వామి మరి మీరు చెప్పారు, మేము చేశాము, మాకేం కావటం లేదు ఏమిటండి అనేది చాలా సందేహాలు ఉన్నాయి మీకు. కాబట్టి మీలో ఉండాల్సిన కొన్ని గ్రహాలు అనుకూలంగా లేని దాని వలన మీరు ఎన్ని పూజలు చేసినా మీకు ప్రతిఫలం అనేది ఉండదు. మేము చెప్పింది చేస్తూ దాంతో పాటు మీలో ఉండాల్సిన గ్రహ దోషాలని మీరు గ్రహించుకోవాలి. ఆ గ్రహ దోషాలని మీరు గ్రహించుకునేట్టుకైతే ఆ గ్రహ దోషాలకి మీరు శాంతం చేస్తే మీకు తప్పకుండా మళ్ళీ మీకు అదృష్ట యోగం అనేది రాబోతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే సర్పదోషాలు ఎక్కువగా ఉన్నాయి.
సర్పదోషం, నాగదోషం, కాలసర్పదోషం ఇలాంటి దోషములు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలాంటి దోషాలు మీ మీద ఉండదాని వలన మీకు దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటుంది. కాబట్టి మీకు ముఖ్యంగా స్నేహాల వల్ల చాలా దెబ్బతింటుంటారు. స్నేహం అంటే మనకి చెడు స్నేహాలు కొంతమంది కలుస్తుంటారు. ఆ చెడు స్నేహాల వలన డబ్బులు మనం పెట్టుకోవటం, వాళ్ళ వాళ్ళ డబ్బులు మనమే పెట్టడం, ఏదో బిగినింగ్స్లో పెట్టడం, దాంట్లో పెట్టి మనం నష్టపోవటం, లేదా చెడుదారులోకి ఎత్తపోవటం. చెడుదారులు అంటే కొన్ని బెట్టింగులు కాయటం, దాంట్లో చాలా నష్టపోవటం, దానివల్ల చాలా ఇబ్బందులు కావటం, దాంతోపాటు మనకి కొన్ని క్రెడిట్ కార్డు ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మనకి ఏది అప్పు పుట్టడం లేదు. కాబట్టి ఈ క్రెడిట్ కానీ లోను కానీ తీసుకొని మనం దాన్ని సాధించి మనం మళ్ళీ అవతల అడుగు వేయొచ్చు అనుకొని చాలామంది చాలా విధానాలుగా తెలివితేటలు చూపించి పోరాడుతుంటారు. కాబట్టి వాళ్ళు ఏది తీసుకున్నా కూడా రాగిదేరే మార్గం కనబడుతుంది. వాళ్ళు క్రెడిట్ కార్డులో తీసుకున్నా ఆ డబ్బులు కట్టలేక అధోగతి పాలైపోయి వాళ్ళు ఆత్మహత్య చేసుకునేదాకా వస్తుంది. ఎందువల్ల వాళ్ళు చేసిన ఒక్క తప్పే 10 తప్పులు చేయాల్సి వస్తుంది. ఒక తప్పు వల్ల 100 తప్పులు చేయాల్సి వస్తుంది వాళ్ళు. కాబట్టి ఆ ఒక్క తప్పే చేయకోకుండా జాగ్రత్త పెడితే వాళ్ళకి ఎలాంటి ప్రమాదం ఉండదు కదా, ఎలాంటి ఇబ్బందులు రావు కదా. కాబట్టి పెద్దవాళ్ళు ఎందుకు చెబుతారు మనకి? పెద్దల మాట సద్యమూట. పెద్దవాళ్ళు అరే నాయన ఇలా బతకాలి, ఇలా ఉండాలి, ఇలా స్నేహం చేయాలి. ఆడవాళ్ళకి ఏం చెబుతారు? నవ్వే కాడ నవ్వాలి, మాట్లాడే కాడ మాట్లాడాలి, తినే కాడ తినాలి, స్నేహం చేసే కాడ స్నేహం చేయాలి అనేది పెద్దవాళ్ళు మనకు ఊరికినే చెప్పరు కదా. వాళ్ళు ఎన్నో బాధలు పడి, ఎన్నో కష్టాలు పడి, ఎన్నో విధానాలు పడితే కదా మనకు చెప్పేది. దాన్ని మనం గ్రహించుకొని, దాన్ని ఆలోచించుకొని, దాన్ని ఏ విధంగా అయినా మనం కొంచెం జాగ్రత్త చేసినట్టుగైతే మీ జీవితానికి మంచి శుభ గడియాలు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఎన్నో పూజలు చేసి ఎక్కడెక్కడో వెళ్ళి ఎన్నో చేయించుకొని ఏది చేసినా మనకి ఫలించుకోకుండా బ్రేక్ అయిపోతుంది. కాబట్టి మీకు మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మీరు ఏ పని చేస్తా అనుకుంటున్నారు, ఏ పని చేయబోతున్నారు అనుకుంటున్నారు, మరి మీ భార్య భర్తల మధ్యలో ఎలాంటి సికాకులు ఎదురవుతున్నాయి, మరి మీరు ప్రేమించిన వాళ్ళు మీకు దగ్గరకు వచ్చి దూరం ఎందుకు అవుతున్నారు, మీరు పెట్టిన బిగినెస్లో వాళ్ళు రావాల్సిన మీకు ఇవ్వాల్సిన డబ్బులు మీకు ఇవ్వకోకుండా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, మరి ఏమి జరుగుతుంది అనేది మీరు తెలుసుకోవాలని అనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి అన్ని చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.